Telugu సినిమాలకు పుట్టినిల్లు ఉభయ గోదావరి జిల్లాలు. మళ్ళీ ఆ జిల్లాల్లో పాలకొల్లు ఒక ప్రత్యేకం. ఎందుకంటే దాసరి నారాయణరావు, కోడి రామకృష్ణ, అల్లు రామలింగయ్య అలాంటి వా ప్రముఖులు ఈ పాలకొల్లు నుండే వచ్చారన్నమాట. అలాగే ఈ పాలకొల్లుకి మరో ప్రత్యేకత ఉందండి. ఇక్కడ దొరికేటువంటి దిబ్బ రొట్టి చాలా చాలా ఫేమస్. కుంపటి పొయ్యి మీద తయారు చేసేటువంటి ఈ దిబ్బ రొట్టి ఎంత రుచిగా ఉంటుందంటే మాటలతో వర్ణించలేం. రుచి చూడాల్సిందే. దాని టేస్టు అమోఘం, అద్భుతం. పాలకొల్లు పేరు చెప్పగానే మనకు వినిపించేది మీకు దిబ్బరొట్టి. కాకినాడ గొట్టం కాజా ఎలాగో అలాగే పాలకొల్లుకి ఈ దిబ్బరొట్టి అంత ఫేమస్. పాలకొల్లు పట్టణంలో ఉన్నటువంటి ఈ మారుతి క్యాంటీన్లో ఉన్నటువంటి దిబ్బరొట్టి పేరు చెప్పగానే భోజన ప్రియులకి నోరు ఊరిపోతుందండి. అంత మెత్తటిగా నాజుగ్గా లోపలికి వెళ్ళిపోద్ది. నాలుగు చట్నీలతో తయారు చేసిన ఈ దిబ్బరొట్టి చాలా చాలా ఫేమస్.
చాలా బాగుందండి దిబ్బ రొట్టి. ఇది సినిమాలకి పుట్టినిల్లు అనేటువంటి క్షీరారామం పాలకొల్లులో ఉన్నాం మనం. ఈ పక్కనే ఉన్నటువంటి థియేటరు ప్రముఖ దర్శకుడు కోడి రామకృష్ణ గారిది. దాని పక్కనే ఉన్నటువంటి మారుతి థియేటర్ పక్కన, మారుతి టాకీస్ పక్కన ఉన్నటువంటి హోటల్లో దిబ్బ రొట్టి చాలా చాలా ఫేమస్ అన్నమాట. ఇక్కడ కుంపట్లో అంటే బొగ్గుల పొయ్యి మీద కాల్చినటువంటి దిబ్బ రొట్టి, మూడు రకాల చట్నీ, చెరుకు పానంతో పెడతారన్నమాట. చాలా అద్భుతంగా ఉంది టేస్ట్ అయితే మాత్రం. ఇక్కడ నేను ఎప్పుడు కూడా పాలకొల్లు వచ్చినా కూడా ఖచ్చితంగా ఇక్కడ టేస్ట్ చేయకుండా అయితే వెళ్ళను నేను. ఇటు రాజమండ్రి వెళ్ళినా పాలకొల్లు నుంచి ఆగి, వైజాగ్ వెళ్ళినా కూడా ఇక్కడ ఆగి బ్రేక్ఫాస్ట్ ఇక్కడ పెట్టుకుంటాం. చూడండి, ఇక్కడ చెరుకు పానకం, బొంబాయి చట్నీ, కొబ్బరి చట్నీ, అల్లం చట్నీ, మూడు రకాల చట్నీలతో పెట్టడం అనేది గోదావరి జిల్లాల్లో చాలా ఫేమస్ అన్నమాట. ఇది వీళ్ళు దాదాపుగా మూడు మూడో తరం ఈ దిబ్బ రొట్టెలు తయారయ్యమాట. వీళ్ళ తాతగారు, వీళ్ళ ఫాదరు, ఈయన దాదాపుగా యాభై సంవత్సరాల పైబడి ఇక్కడ దిబ్బ రొట్టెలు తయారు చేయడం. ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళందరూ కూడా, ముఖ్యంగా సినిమా షూటింగ్లకు వచ్చినటువంటి సినిమా యూనిట్ల వాళ్ళు అందరూ కూడా ఈ మారుతి టాకీస్ దగ్గర ఈ దిబ్బ రొట్టి తెప్పించుకుని మరీ తింటారు. చాలా ఫేమస్. టేస్ట్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉందన్నమాట. ఈ మనం ఈ దిబ్బ రొట్టి ఇందులో ఎన్నో పోషకాలు ఉన్నాయి. అంటే మనం పిజ్జాలు, బర్గర్లు, ఐస్ క్రీమ్లు వెస్ట్రన్ దాంట్లోకి వెళ్ళిపోయాం కదా. సో ఈ దిబ్బ రొట్టె తినడం వల్ల చాలా రకాలైనటువంటి మినరల్స్, పోషకాలు మన బాడీకి అందటం, పైగా ఇది గ్యాస్ పొయ్యి మీద తయారైనటువంటి రొట్టె కాదు, కుంపటి పొయ్యి మీద తయారు చేసిన రొట్టె వల్ల సెగ ద్వారా ఆవిరి ద్వారా వెళ్తుంది కాబట్టి చాలా టేస్ట్ ఉంటుంది. సో ఇటువైపు ఎవరైనా వస్తే కనుక పాలకొల్లు మారుతి టాకీస్ పక్కన ఉన్నటువంటి దిబ్బ రొట్టె అంటే ఎవరైనా చెప్తారు. మీరు వచ్చి ఒకసారి టేస్ట్ చేయండి, మళ్ళీ మళ్ళీ మర్చిపోరు, మళ్ళీ మళ్ళీ తినాలనిపించే రుచి. ఇప్పుడు ప్రస్తుతం ఈయన ఈ హోటల్ ఓనర్ మన మన దగ్గర ఉన్నారు, చిరంజీవి గారు. ఈయన పేరు. ఎన్నాళ్ళ నుంచి తయారు చేస్తారండి చిరంజీవి గారు?
యాభై సంవత్సరాలు. మా తాతయ్య గారు, నేను, మా తాతయ్య గారు, మా నాన్నగారు, ఇప్పుడు మా నాన్న రన్ చేస్తారు.
మొత్తం బొగ్గుల మీద కాలుస్తారు.
మొత్తం బొగ్గుల మీద, కింద పైన బొగ్గులు ఉంటాయి. క్వాలిటీ వాడతాం సార్, ఇద్దరు కాటను మామూలు క్వాలిటీ ఉప్పు గట్రా వాడతాం.
ఆయిల్ అది క్వాలిటీ వాడతారండి.
ఆయిల్ ఫ్రీడమ్ వాడతాం, సన్ఫ్లవర్ వాడతాం. మామూలు బయట అయితే పామాయిలే చేస్తారు.
అంటే మిమ్మల్ని చూసి చాలా చోట్ల వచ్చినాయి.
సో అది కాంపిటీషన్ ఎక్కువైపోయింది కదా, బాగా ఎక్కువ ఫ్లోటింగ్ ఉంటే ఒకరిని చూసి ఒకడు పెట్టేస్తారు కదా.
సినిమా వాళ్ళు పెడతారండి ఇక్కడ వాళ్ళు పెడతారు.
దానివల్ల సినిమాలు ప్రత్యేకించి అటుకెళ్తారు. మన దగ్గర కోటి రామకృష్ణ కాదండి థియేటర్, ప్రత్యేకించి ఏ షూటింగ్ జరిగినా మన దగ్గరకు వస్తారు. భీమవరం నుంచి చాలామంది వస్తారు
సరదాగా బ్రేక్ఫాస్ట్
బ్రేక్ఫాస్ట్ కోసం. బాగుంటుంది సార్.
ఎన్ని సంవత్సరాలు చాలా బాగుందండి టేస్ట్. అంటే మేము నేను చిన్నప్పుడు క్రికెట్ ఆడతాకు వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చి తినేవాళ్ళం. అప్పుడు రేటు తక్కువ.
అవునండి,
ఇప్పుడు ఎంత తీసుకుంటారండి రొట్టి?
నలభై ఐదు అండి.
చెరుకు పానకం కూడా వేస్తారు. టేస్ట్ చాలా బాగుందండి. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంది. అంటే యాభై సంవత్సరాల నుంచి గిట్టుబాటు అవుతుందంటారా?
అవునండి, అవును సార్, అంతా రొటేషన్ అండి. ఏమవుద్ది, బొగ్గులు చాలా కాస్ట్. బస్తా దొరికితే తెప్పిస్తాం ప్రత్యేకించి.
బొగ్గులు దొరుకుతున్నాయి అసలు?
బొగ్గులు మూడు వేలు అండి బస్తా, చాలా కాస్ట్ అవుతుంది. మెయింటెనెన్స్ ఎక్కువ అయిపోతుంది, చాలా ఎక్కువ అవుతుంది.
వర్కర్స్ ఏసీ వాళ్ళు దొరుకుతున్నారు అసలు?
చేసే వాళ్ళు దొరుకు ఉంటారు, చేసే వాళ్ళు అలా ఫస్ట్ నుంచి ఉన్న వాళ్ళు అలాగ ఉంటున్నారు, ఉన్నారు పర్లే. ఎంతైనా ఇబ్బంది వర్కర్లతో కదా, చాలా ఇబ్బంది.
టేస్ట్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉందండి, చాలా అద్భుతంగా ఉంది. మామూలు మనం ఇవన్నీ ఎక్కడైనా దొరుకుతాయి.
అవును,
కుంపటి మీద పొయ్యి మీద తయారు చేసినటువంటి ఇదైతే కనుక చాలా తక్కువ. చాలా బాగుంది. Thanks.
thank you sir.
ఉదయం ఆరు గంటలకు ప్రారంభమయ్యేటువంటి ఈ దిబ్బ రొట్టెల ప్రక్రియ మొత్తం పదకొండింటి వరకు కొనసాగుతుందండి. చాలా రష్గా ఉంటుంది. వినియోగదారులు అలా వస్తానే ఉంటారు. సుదూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడ దిబ్బ రొట్టె తినడానికి ప్రత్యేకంగా ఇక్కడ వస్తారు. అలాగే మార్నింగ్ వాకర్సు, అలాగే ఉదయం పూట బయటికి వెళ్ళే వాళ్ళు అందరూ కూడా ఈ మారుతి క్యాంటీన్లో దిబ్బ రొట్టెని టేస్ట్ చేస్తేనే కానీ బయటకు వెళ్ళరండి. అంత ఫేమస్ పాలకొల్లులో ఈ దిబ్బ రొట్టె. చాలా చాలా బాగుంటుంది. టేస్ట్ చూస్తే మాత్రం చాలా మెత్తగా ఉంటుందండి. పిండి కూడా చాలా క్వాలిటీగా ఉంటుంది. నేను టేస్ట్ చేశాను, చాలా బాగుంది నాకైతే కనుక. అసలు దిబ్బ రొట్టె తిన్నటువంటి ఫీలింగు వేరే ఉంటుందండి. ఈ ఈ హోటల్ అంతా కూడా ఉదయం నుంచి కూడా చాలా రష్గా ఉంటుందండి.
ఈ హోటల్లో దిబ్బ రొట్టె అయితే మాత్రం చాలా స్పెషల్ అండి. మిగతా టిఫిన్లు కూడా చాలా బాగుంటాయి, కానీ ప్రత్యేకంగా దిబ్బ రొట్టె అయితే మాత్రం మూడు రకాల చట్నీతో, చెరుకు పానకంతో చాలా టేస్టీ టేస్టీగా ఉంటుందండి. మిగిలిన వంటకాలు కూడా చాలా బాగున్నాయి. అయితే నాకు దిబ్బ రొట్టె ఫేవరెట్ కాబట్టి నేను దిబ్బ రొట్టె ఈరోజు తిన్నాను. మిగతా నేను పెసరట్టు కూడా ఇష్టంగా తింటాను, కానీ దిబ్బ రొట్టె ఇక్కడ స్పెషల్ అని మాత్రం దిబ్బ రొట్టె మాత్రమే తిని బయలుదేరామండి. ఆ ఒక్క దిబ్బ రొట్టెతో మన కడుపు నిండిపోయింది. ఈ మాస్టర్ కూడా చాలా కాలం నుంచి పనిచేస్తున్నారు. దాదాపుగా నలభై ఏళ్ళ నుంచి ఈ దిబ్బ రొట్టె వేసి దాంట్లో వాళ్ళ స్పెషాలిటీ అంట ఆయన. ఇలాగ బొగ్గుల పైన పెట్టి అమర్చి ఈ ఆవిరి ద్వారా ఈ రొట్టె తయారవుతుంది. బొగ్గు సెగ వల్ల చాలా టేస్ట్ వస్తుంది అన్నమాట అండి. మొత్తం అంతా కూడా కాలి బాగా తక్కువ ఆయిల్తో తయారు చేస్తున్నారు. అలాగే క్వాలిటీ ఆయిల్ వాడుతున్నారండి వీళ్ళు. ముఖ్యంగా ఏంటంటే ఏదో ఒక ఆయిల్ కాకుండా క్వాలిటీ ఆయిల్ వాడుతున్నారు. అందుకనే కొద్ది కాస్ట్ ఉన్నా కూడా మాకు వర్కౌట్ అవ్వట్లేదని చెప్తున్నారు ఆ హోటల్ యజమాని. టేస్ట్ మాత్రం అల్టిమేట్ అండి.
హాయ్,
ఆ, మాది పల్నాడు డిస్ట్రిక్ట్ పిడుగురాళ్ళ అండి. మేము యాక్చువల్ విజయవాడలో ఉంటాం, గోశాల. సో ఇక్కడ చిన్న టూర్కి వచ్చాం. అలాగే చాలా మంది రివ్యూస్ చెప్పారు మారుతి టిఫిన్స్ దగ్గర దిబ్బ రొట్టె పానకం బాగుంటుందని. సో దానికోసం ప్రత్యేకంగా వచ్చాం.
బాగుందండి.
So obviously this is awesome, చాలా బాగుంది టేస్ట్. మూడు రకాల చట్నీలు ఇచ్చారు, కొబ్బరి చట్నీ, అల్లం చట్నీ అండ్ బొంబాయి చట్నీ. దిబ్బ రొట్టె కూడా చాలా టేస్టీగా ఉంది, చాలా పఫీగా ఉంది. ఎంత పఫీగా అసలు మాకు ఎక్కడ దొరకదు కూడా.
ప్లైన్ డిస్క్లా ఉంటుంది మామూలుగా.
ఆథెంటిక్ గా ఉంది చూడండి. ఆ కుంపటి పెట్టడం అవన్నీ ఎక్కడ దొరకవు. సో దానికోసం ప్రత్యేకంగా ఇక్కడికే వచ్చాము. సో చాలా బాగుంది. We are so happy. Thank you.
దిబ్బరొట్టుతో పాటు పెసరట్టు, మినపట్టు, బోండా, పెసర పునుకు ఇవి కూడా చాలా టేస్ట్గా ఉంటాయండి. కాకపోతే మాత్రం ఇక్కడికి వచ్చేవాళ్ళు మాత్రం దిబ్బరొట్టు కోసమే వస్తారు ఎక్కువ మంది. కాబట్టి దానికే ప్రయారిటీ ఇచ్చి ఇక్కడ ఈ హోటల్లో దొరుకుతుందన్నమాట. గత యాభై ఏళ్ళుగా ఏమాత్రం టేస్ట్ తగ్గకుండా మెయింటైన్ చేస్తుందండి ఈ మారుతి క్యాంటీన్. దిబ్బరొట్టి మూడో తరం వ్యక్తులు కూడా ఈరోజు కూడా అదే టేస్ట్, అదే క్వాలిటీతో మెయింటైన్ చేయడం చాలా చాలా గొప్ప విషయం అండి.
ఇప్పుడు గోదావరి జిల్లాల్లో టేస్ట్తో పాటు ప్రేమ కూడా కలుపుతారండి, అందుకని అంత టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఈయన ఓనరు కౌంటర్లో కూర్చోవచ్చు, కానీ మీ దగ్గరకు వచ్చి బాగుందా, చట్నీ వేసుకున్నారా అని అడుగుతున్నాడు కదా, అదే ఆ ఆప్యాయత, హాస్పిటాలిటీయే మీకు మీకు చాలా కడుపు నిండుతుంది. మళ్ళీ ఏడాది వరకు కూడా మీ ఎనర్జెటిక్గా పనిచేయడానికి ఉంటుంది. అదే మాట గోదావరి జిల్లాలో యొక్క స్పెషల్ ఏంటంటే ఇక్కడ ఎక్కడ కూడా గర్వం ఉండదు. మీకు అది వేసుకోండి ఇది వేసుకోండి కొసరు కొసరు వడ్డించడం గోదావరి జిల్లాలో ఫేమస్ అండి. ముఖ్యంగా పాలకొల్లులో ఇంకా ఫేమస్.
పాలకొల్లుతో పాటు చుట్టుపక్కల పరిసర ప్రాంతాల వాళ్ళందరూ కూడా ఈ మారుతి క్యాంటీన్లో దిబ్బరొట్టిని టేస్ట్ చేయడానికి ప్రత్యేకంగా వస్తారండి. ఉదయం ఇక్కడ చాలా రద్దీగా ఉంటుంది. దూర ప్రాంతాల నుంచి కూడా చాలామంది వచ్చి ఇక్కడ టేస్ట్ చేస్తూ ఉంటారు. సోషల్ మీడియా పుణ్యమా అంటూ కూడా చాలా పాపులర్ అయింది ఈ మధ్యన కూడా. అలాగే మూడు తరాల నుంచి అదే టేస్ట్తో మెయింటైన్ చేస్తూ వినియోగదారుల యొక్క మనసులు చూరగొంటున్నటువంటి ఈ మారుతి క్యాంటీన్కి నిజంగా ధన్యవాదాలండి.
ఏంటి దిబ్బరొట్టె ఏంటి స్పెషల్?
మిరప రొట్టి, శనగపిండి, కొబ్బరి చట్నీ, అల్లం చట్నీ, చెరుకు పానకం. వ్యాపారం బాగానే ఉంటుంది. ఎక్కడ హైదరాబాద్ నుంచి కూడా వస్తారండి. మొన్న నాలుగు రోజులు కూడా హైదరాబాద్ వాళ్ళు వచ్చారు. సినిమా కొత్త సినిమా ఓపెన్ అయిందంటే మొత్తం ఫుల్గా జనం ఉంటారండి. నాలుగు రోజులు కూడా
మిగతా టిఫిన్ల కంటే ఇదే ఎక్కువ అడుగుతారంటారు.
ఎక్కువ రొట్టె ఎక్కువ అడుగుతారు. మాకు మొత్తం అన్నింటి మీద రొట్టె ఒకటే బాగా సాగు. అది ఫస్ట్ నుంచి పేరండి. ఫేమస్ ఏంటంటే మినప రొట్టె ఫేమస్ ఫస్ట్ నుంచి. దిబ్బ రొట్టి, శనగపిండి చట్నీ, అవి రెండు ఫేమస్ అండి.
పాలకొల్లులో ఇంత ఫేమస్ అయినటువంటి ఈ దిబ్బరొట్టిని టేస్ట్ చేయడానికి మీరు ఎప్పుడు వస్తారు? మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే కామెంట్ చేయండి. దిబ్బరొట్టి స్పెషల్ ఎలా ఉందో కామెంట్ చేయండి.